Two thousand twenty six అక్టోబర్ నాటికి పోలవరం ప్రాజెక్ట్ పూర్తి చేయడమే మా లక్ష్యమని ఏపీ సీఎం చంద్రబాబు పేర్కొన్నారు. తాజాగా పోలవరం ప్రాజెక్టుని సందర్శించిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. వైసీపీ రివర్స్తో విధానాలతో అశాశ్వతంగా మారిన పోలవరానికి జనసత్వాలిచ్చి పనులను పరుగులు పెట్టించేందుకు కూటమి ప్రభుత్వం చర్యలు వేగవంతం చేసిందని తెలిపారు. అధికారం చేపట్టిన వెంటనే తొలి పర్యటనగా పోలవరానికి వచ్చిన సీఎం చంద్రబాబు ప్రాజెక్టుపై తనకు ఉన్న అంకితభావం ఎలాంటిదో చెప్పారు.
ఏం పర్లేదు, మాకు మట్టి అంటకుండా తిప్పుతున్నాం అంతే. మాకు ఎందుకంటే ఎడ్జింగ్ మట్టి అంటదు, చక్కగా నీట్గా గంటలు వచ్చేస్తాయి కదా.
డయాఫ్రమ్ వాల్ వర్క్ జరుగుతుండగా ప్యారలల్గా we want.